Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరకు నా హృదయపూర్వక వందనములు. ప్రియులారా, ఈనాటి మనలను బలపరచు దేవుని వాగ్దానము, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగుజేతును గనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన తండ్రి, గొప్ప దేవుడు, మహోన్నతుడు తండ్రి ప్రభువా, ఇదిగో నాయన ఈ ఉదయకాల సమయమున నాయన ప్రభువా మిమ్మల్ని ఇట్టే రీతిగా నాయన ప్రార్థించుటకు నాయన మీరు ఇచ్చిన సమయమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో నాయన ప్రార్థిస్తుండగా మీ సన్నిధి ఉంచండి, మీ కృప ఉంచండి, మీ కనికరం ఉంచండి, మా పట్ల మీ దయ చూపండి తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రభువా, మా దుఃఖమునకు ప్రతిగా నాయన తండ్రి సంతోషమిచ్చే దేవుడు కనుక నాయన తండ్రి మీరే మమ్మల్ని నాయన తండ్రి మా విచారములు కొట్టివేసి నాయన తండ్రి మాకు ఆనందము దయచేయమని అడుగుచున్నాం తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. మేము చేసే ప్రతి పనిలో నాయన ప్రభు మీరే తోడుండండి, మీరే నడిపించండి, మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని మా ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.